Praise the Lord everyone. ఇప్పుడు మనం పగిలిన కప్పు కథ విందామా? ఒక ప్రశాంతమైన పట్టణంలో మీరా అనే ఒక మహిళ ఉండేది. ప్రతి ఉదయం ఆమె తనకు చాలా ఇష్టమైన కప్పుతో టీ తాగేది. అది ఒక సాధారణ తెలుపు కప్పు. కాని పక్కనే ఒక చిన్న పగిలిన గీత ఉండేది. ఒకరోజు ఆమె స్నేహితురాలు ఇంటికి వచ్చి అడిగింది, ఈ కప్పు ఎందుకు వాడుతున్నావు? ఇది పగిలిపోయింది కదా, కొత్తది కొనుక్కోవచ్చు కదా అని. అప్పుడు మీరా చిరునవ్వుతో చెప్పింది, ఇది పగిలిపోయినా నేను పోసిన టీని మొత్తం పట్టుకుంటుంది. దాని పని దానిదైన పద్ధతిలో చేస్తుంది అని. కొన్ని రోజుల తర్వాత టీ చేసుకుంటూ ఆమె ఆ కప్పును చూసింది. పగిలిన చోటు ఉన్నా ఇది ఇంకా పనిచేస్తుందే అని ఆమె అనుకుంది. ఆ క్షణంలో మీరా గ్రహించింది, మనము అలాగే కదా. మనం మన లోపాలను, గత తప్పులను, బలహీనతలను మాత్రమే చూస్తుంటాం. కాని మన విలువ, మన ప్రయోజనం మరిచిపోతాం. మనలో ప్రతి ఒక్కరూ ఆ పగిలిన కప్పుల్లానే అసంపూర్ణం, కొన్ని చోట్ల పగిలిన వాళ్ళం. కాని యేసు మాత్రం మనల్ని వదలడు, మనల్ని చూసుకుంటాడు, ప్రేమతో నింపుతాడు. యేసు వాక్యం 2 కొరింథీలు 12:9లో దేవుడు చూస్తే, నీ బలహీనతలో నా శక్తి సంపూర్ణమగును అని అంటున్నాడు. మన లోపాలు కనిపించిన చోట యేసు ప్రయోజనం చూస్తాడు. మన బలహీనత కనిపించిన చోట ఆయన శక్తి కనిపిస్తుంది. మన జీవితాన్ని ఆయన చేతుల్లో పెడితే మన పగిలిన హృదయాన్ని మనల్ని అందంగా చేస్తాడు. God bless you all. Have a nice day.